రెండు బ్రెడ్ స్లైస్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఒక పెద్ద బంగాళదుంపను తీసుకుని వాటర్లో వేసి బాగా వాష్ చేసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నె తీసుకుని వాటర్ పోసుకుని బంగాళదుంప ముక్కలు వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన బంగాళదుంపల్ని పైన తొక్క తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న బంగాళదుంపలను స్మాష్ చేసుకోవాలి. ఒక చిన్న సైజు ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ బ్రెడ్ పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ మైదా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒక థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని తీసుకుని ఇందులో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో మనం రోల్ చేసుకుని మంచిగా పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం మనం చేసుకున్న బాల్స్ అన్నిటిని ఇదే విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత ఒక కడాయి తీసుకుని స్టవ్ వెలిగించి బాణలి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక దాని తర్వాత ఒకటి వేసుకుంటూ వేసుకుని ఒక 5 మినిట్స్ కదపకుండా అలాగే వదిలివేయాలి. అలా వదిలిన తర్వాత మనకి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతగా మెల్లిగా అలా మనకు వీడియోలో చూపించినట్టుగా మెల్లిగా అలా కదుపుకోవాలి. మనం వేసిన వెంటనే అసలు కదపకూడదు. కదిపితే కనుక అందులో నుంచి మనం లోపల ఏదైతే స్టఫింగ్ చేసామో అది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం జెంటిల్గా కదుపుకోవాలి. ఈ బాల్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకుని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ పైన crunchy గా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని మనం టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.